ప్రత్యేక హోదా పైన తీర్మానం చేయడం చాలా సంతోషం అధ్యక్ష. మేము పూర్తిగా దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించడానికి అన్ని విధాలా సహకరిస్తామని మరొక్కసారి మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నా. అయితే అధ్యక్ష, ఇక్కడ రెండు మూడు విషయాలు ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఆ రోజు ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పారో వీళ్ళకు కూడా ఒక ఐడియా ఉండాల్సిన అవసరం ఉంది. రేపు మీరు చేసే పోరాటానికి కూడా ఇది ఉపయోగపడవలసిన అవసరం ఉంది. అందుకని నేను మీ దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ఆ రోజు ప్రత్యేక ప్యాకేజ్ ఒప్పుకున్నప్పుడు కూడా చాలా స్పష్టంగా ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చిన స్టేట్మెంట్ మీరు చూస్తే, the press note issued by the finance by the Minister of Finance, Government of India on eight nine two thousand sixteen states that following the recommendations of the fourteenth Finance Commission, the class of special category states ceases to be to exist. However, the central government has agreed to give a special assistance measure for Andhra Pradesh for five years, which would make up for additional central share the state might have received during these years, that is two thousand fifteen sixteen to nineteen twenty, as envisaged in the then Prime Minister statement dated twenty-two two thousand fourteen. twenty-two two thousand fourteen ఏమి ఇచ్చారంటే అధ్యక్ష, on the floor of the Rajya Sabha, for purpose of central assistance, special category status will be extended to the successor state of Andhra Pradesh, comprising thirteen districts, including the four districts of Rayalaseema and three districts of North Coastal Andhra for a period of five years. ఆ స్టేట్మెంటే ఇక్కడ ఒప్పుకున్నాం తప్ప ఇంకో దానికి మేము ఒప్పుకోలేదు అధ్యక్ష. అప్పుడు కూడా పేరు మార్చారు. ఎందుకు మార్చారు? ఫైనాన్స్ కమిషన్ ఆ పేరు ఇవ్వడం లేదు, స్పెషల్ స్టేటస్ అనే పేరు తీసేస్తామంటే హౌఎవర్ ఇవ్వాలంటే సేమ్ స్పిరిట్ అధ్యక్ష, మీకు స్ట్రెంగ్త్ చేయడానికి చెప్తున్నా. ఫైనాన్స్ మినిస్టర్ ఆ రోజు నేను చెప్పాను, దానికంటే తక్కువ దేనికే మేము ఒప్పుకోం. ఆ రోజు ప్రా ప్రైమ్ మినిస్టర్ ఏదైతే చెప్పాడో ఆ ప్రైమ్ మినిస్టర్ స్టేట్మెంట్కే మీరు కట్టుబడి ఉండాలని చాలా స్పష్టంగా ఇన్సిస్ట్ చేశాం. మొన్న కూడా అధ్యక్ష, ఫైనాన్స్ మినిస్టరు ఇప్పుడు ఆ రోజు అపోజిషన్ లీడర్గా ఉండి ఆయన ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ కావడం, Prime Minister Manmohan Singh on the floor of the house మొన్న ఒక ఎంపీగా డిమాండ్ చేశాడు. నేను అడిగాను ఆ రోజు, మీరు అడిగారు, నేను ఆమోదించాను. మీరు పదేళ్ళు అడిగారు, ఇప్పుడు ఐదేళ్ళు ఇస్తా ఇస్తామని మేము ఒప్పుకున్నాం. కానీ మీరు పదేళ్ళు మళ్ళా కావాలంటే చేసి కరెక్ట్ కాదంటూనే మేము దీనికి ఒప్పుకుంటున్నాం. మీరు ఎందుకు ఇవ్వరు? ఒక ప్రధానమంత్రి హౌస్లో హామీ ఇచ్చిన తర్వాత ఆ హామీని కాపాడుకోవాల్సిన బాధ్యత, నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఈనాటి ప్రధానమంత్రి మీద ఉంది. ఆ రోజు అపోజిషన్ పార్టీ లీడర్గా అరుణ్ జైట్లీ ఉన్నారు. ఆ రోజు మీరు అడిగారు, మీరు అడిగితే నేను ఇచ్చాను. ఇప్పుడు అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఆయనకు కూడా చెప్పాను అధ్యక్ష.
అలాంటి సందర్భంలో పదహైదేళ్ళు అడుగు అడగలేదు అవన్నీ చెప్పారు అధ్యక్ష. ఇంకోటి కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే ప్రణాళిక కమిషన్కి రెఫర్ చేశారు, ప్లానింగ్ కమిషన్కి, ప్లానింగ్ కమిషన్ ఏమన్నారంటే ఇది మాకు సంబంధం లేదు, ఎన్డీసీకి సంబంధం, ఇది నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్కి సంబంధం, అక్కడ రేజ్ చేయమని తిరిగి పంపించారు. ఆ విషయంలో అధ్యక్ష మీరు అందరూ ఏదైతే అడిగారో ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీకి వెళ్ళారు. ఎప్పుడూ రాజీ పడలేదు అధ్యక్ష, ఏది రాజీ పడలేదు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఈరోజు అధ్యక్ష, ఆ రోజు కూడా అధ్యక్ష Finance minister
Please, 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 please wait. Please, please silent.
అధ్యక్ష Finance minister ఇచ్చిన స్టేట్మెంట్ మీరు చూస్తే ఇది ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి I want to straight అధ్యక్ష, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఇది.
Please silent.
ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ ప్రధాన మన ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడుతూ అధ్యక్ష చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఏమన్నారంటే, earlier this month the central had released a sum of nineteen seventy six crores including four fifty crores for the capital of Amaravati and another three fifty crores for seven backward districts. Chief Minister Chandrababu Naidu, however, had been holding out for special status, insisting that the center had given was little అని ఆ రోజు కూడా చెప్పించాం అధ్యక్ష. అంటే అధ్యక్ష ఇప్పుడు నేను అడిగేది ఇంకొకటి కూడా అధ్యక్ష ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, ఇప్పుడే మా డిప్యూటీ లీడర్ చెప్పాడు, కడాన మేము పోరాటం చేశాం, రాజకీయంగా నష్టపోయినా రాష్ట్రం కోసం పోరాటం చేశాం అధ్యక్ష. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అధ్యక్ష ఈరోజు నేను దీన్ని ఇంకా కాంట్రవర్సీకి పోవడం లేదు అధ్యక్ష. మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, చాలా సంతోషం. There is a committee, మేము ఆ రోజు కమిటీ కూడా వేసి ఈ హక్కులు కాపాడుకోవడానికి ఎప్పటికప్పుడు ఫైట్ చేశాం. ఈరోజు మీరు ముందుకు వచ్చారు, చాలా సంతోషం. మీరు ఆ రోజు హామీ ఇచ్చారు, మాకు ఇరవై ఇరవై రెండు మంది ఎంపీలు గెలిపించండి, మేము ప్రత్యేక హోదా తెస్తామని మీరు చెప్పారు. ఇరవై రెండు మంది ఎంపీలు మీకు గెలిపించారు, మీరు సాధించమని మనస్ఫూర్తిగా కోరుకుంటా అధ్యక్ష.
Minister Legislative Affairs. అధ్యక్ష.
ఆ బంగారంగా లేచి మాట్లాడండి, మాట్లాడండి. మేము మీ మాదిరి కాదు chandrababu naidu గారు, బంగారంగా నువ్వు మాట్లాడు, నేను బంగారంగా వింటాను, బంగారంగా నీకు సమాధానం చెప్తాను, మాట్లాడండి.
జగన్మోహన్ రెడ్డి గారు,
స్పీకర్ గారు ఎవరు? స్పీకర్ గారు ఇవ్వకుండా ఆయన చెప్తిస్తారు అన్న.
మీ స్పీకర్ గారు ఇవ్వలేరు కాబట్టి మీరు చెప్తేనే ఇస్తున్నారు కాబట్టి సంతోషిస్తున్నా. మీ అంటే దీన్ని బట్టి చూస్తే దీన్ని బట్టి చూస్తే హౌస్ని మీరే రన్ చేస్తున్నా కూడా అర్థమవుతా ఉంది. నాకు కూడా ఈ హౌస్లో సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే నేను, గుర్తుపెట్టుకోవాలి. మీరు మొత్తం రెండోసారి మూడోసారి మీరు ఇక్కడ రావచ్చు, కానీ నేను ఈ హౌస్లో చాలామంది ముఖ్యమంత్రులు చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, రూలింగ్ పార్టీలో ఉన్నా, ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాను. దాని గురించి వదిలిపెట్టండి అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారి దగ్గర డేటా అంతా ఉంటుంది అధ్యక్ష. ఆఫీస్ ఆయన దగ్గర లేకపోయినా సెక్రటరియట్లో మొత్తం డేటా ఉంటుంది అధ్యక్ష. ఏదైతే ఆయన ఒక మాట అన్నారు, క్యాబినెట్ తీర్మానం చేసి ప్లానింగ్ కమిషన్ పంపించారు కాబట్టి మీరు ప్లానింగ్ కమిషన్కి వెళ్ళిపోతే మొత్తం అయిపోతుంది, కొత్త థియరీ తీసుకొచ్చారు. నాకైతే అర్థం కావడం లేదు. ప్రధానమంత్రినే ఒప్పుకోకపోతే మీ గవర్నమెంట్లో ఒక ఆర్డర్ పంపించి నేను పాస్ చేసుంటే ఇప్పుడు మీరు వస్తానే ఆ డిపార్ట్మెంట్ యాక్ట్ చేస్తారా అధ్యక్ష? ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా ముఖ్యమంత్రిని అది ఎత్తి ఎత్తి చూపించడం అనేది చాలా దారుణం అధ్యక్ష. మీరు బురద జల్లాలంటే మీరు ఏ బురదైనా జల్లచ్చు, మీరు మీరు బురద జల్లాలంటే ఏ బురదైనా జల్లచ్చు, నేను దాని గురించి బాధపడడం లేదు.
మనం ఇచ్చిన మనం ఇచ్చిన లోన్లే ఆపేశారు, రుణమాఫీ ఆపేశారు.
అదే సమయంలో ఏదైతే ప్రత్యేక హోదా మీకు సిన్సియారిటీ ఉంటే నా మీద బురద జల్లితే మీకు ప్రత్యేక హోదా రాదు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పద్నాలుగులో నేను నేరుగా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని ప్రధానమంత్రి రిప్రజెంటేషన్ ఇవ్వడం, తొమ్మిది మంది కేంద్ర మంత్రుల్ని కలవడం, అదే సమయంలో అధ్యక్ష ఏడు మండలాలు పోలవరంలో ఉంటే అది తెలంగాణలో ఉంటే మళ్ళీ ఒకవేళ కానీ రాష్ట్రం ఏర్పడితే చాలా ఇబ్బందులు వస్తాయి, మళ్ళా అసెంబ్లీ తీర్మానం పాస్ చేయాలని ఒకటి చెప్పాను. అవసరమైతే నేను ప్రమాణ స్వీకారం కూడా చేయను, ఆ ఏడు మండలాలు అర్జెంటు ఇవ్వాలని డిమాండ్ చేసి ఫస్ట్ క్యాబినెట్ అధ్యక్ష ఆర్డినెన్స్ ద్వారా ఆ ఏడు మండలాలు మనకు వచ్చాయంటే ఈరోజు పోలవరం సఫలీకృతం అవుతుందంటే ఆ రోజు ఏడు మండలాలు తీసుకొచ్చాను తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పద్నాలుగులో చెప్పాను, ఇరవై నాలుగు ఆరు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ప్రత్యేక హోదా కోసం ప్రధానమంత్రిని కలిశాను.
అవంతే సాక్ష్యం.
పన్నెండు తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఏపీకి ప్రత్యేక హోదాపై పద్నాలుగు ఆర్థిక సంఘాన్ని కలిశాం. ఇరవై ఒకటి పదకొండు రెండు వేల పద్నాలుగులో కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ని, అమిత్ షాను అందరినీ కలిశాం. పదహైదు ఒకటి రెండు వేల పదహైదులో బడ్జెట్ సమావేశాలు వస్తామంటే మళ్ళీ కలిసి ఆయనకి రిమైండ్ చేశాను. అధ్యక్ష ఈరోజు ఇరవై తొమ్మిది సార్లు నేను వెళ్ళాను అధ్యక్ష. నేను నేను ఇప్పుడు మాట అన్నారు రాజేందర్ రెడ్డి, నేను సాధించలేకపోయాను, మీరు సాధిస్తారని మీకు ఓట్లు వేశారు, సాధించండి, నేను కాదనలేదే. జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క మందిని ఇచ్చారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు, మీరు సాధిస్తామంటున్నారు, సాధించమని చెప్తున్నాను నేను. అందుకనే అధ్యక్ష ఏదైతే మేము సిన్సియర్గా ప్రయత్నం చేశాము,
ప్లీజ్ ప్లీజ్.
ఒక ఫ్రెండ్లీ పార్టీగా ఉంటూ కూడా మేము విభేదించాము. ఈరోజు మీరు నన్ను గురించి అంటున్నారు, ఢిల్లీకి పోయి మూమెంటోలు ఇచ్చారు, శాలువాలు కప్పారని.
మీరేం చేస్తారు?
మీ ముఖ్యమంత్రి గారు ఏం చేశారు? శాలువాలే కప్పుతున్నారు, ఆ మూమెంటోలే ఇస్తున్నారు. ఇది కాదా? రేపు ఐదేళ్లు ఇస్తే వాళ్ళకి బీరువాలు కాదు, రూములు కూడా చాలవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం రాజేంద్ర రెడ్డి. ఏలెత్తు చూపించేప్పుడు ఒకవేళ మిమ్మల్ని కూడా చూస్తూ ఉంటే అది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము సిన్సియర్గా రాష్ట్రం కోసం చేశాం, మీరు సాధిస్తామంటున్నారు, సాధించమని మరొక్కసారి మీ బాధ్యతను గుర్తు చేస్తూ సెలవు తీసుకున్నారు అధ్యక్ష.
Right. Leader of the house.
నా ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను, సహకరించండి అని ప్రతిపక్షాలను, మీడియాను, కొంతమంది ఎల్లో మీడియా కూడా ఉన్నారు కాబట్టి మీ ద్వారా వాళ్ళని కూడా అభ్యర్థిస్తా ఉన్నాను అధ్యక్ష. సహకరించకపోయినా సహకరించకపోయినా నా అడుగులు ముందుకే అని స్పష్టం చేస్తా ఉన్నాను అధ్యక్ష. గవర్నర్ గారికి ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను అధ్యక్ష.